జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఆరు యాభై రెండో రోజుకు స్వాగతం. రెండో కలుపు తీట ప్రక్రియ ఈ రోజు మనం ప్రారంభించడం జరుగుతూ ఉంది. నూతన గోదావరి వరి వంగడం ఎంటీ ఫార్టీన్ ట్వంటీ సిక్స్ ముందుకు బండి, ఎంటీ ఫార్టీన్ ట్వంటీ సిక్స్.
నాయన వచ్చేయండి, వచ్చేయండి, అందరూ వచ్చేయండి.
అదేవిధంగా the pride of Telugu Indian rice R N R one five zero four eight Telangana Sona. ఈ విధంగా ఈరోజు జాగ్రత్తగా రెండో కలుపు తీయాలా. ఆల్రెడీ మొదటి కలుపు అయిపోయింది, ఇది రెండో కలుపు రావడం జరుగుతూ ఉంది. అది రెండో కలుపు కూడా జాగ్రత్తగా తీసేయాలా. ఈ విధంగా గడ్డి జాతి, ఆకు జాతి, తుంగ జాతి ఇలా మూడు రకాల కలుపులు వీళ్ళు తీయడం జరుగుతా ఉంది ఈ రోజున. అదేవిధంగా భోగి, మకర సంక్రాంతి, రండి రండి తొందర రండి, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. రెండో కలుపు పండగలో ముందే మనం రెండో కలుపు తీయడం జరుగుతా ఉంది. ఇది one of the happy moment. అంటే పండగ సీజన్ అయినా కూడా, పండగలు రేపు ఎల్లుండి ఆవులు ఎల్లుండి పండగల సీజన్ అయినప్పుడు కూడా రెండో కలుపు తీయడానికి ఇచ్చేసినటువంటి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. Prakruti Ratna Harshath Vihar and team members. ఇది అయిపోగానే ఇక ఆ తర్వాత pre flowering, flowering, ripening, harvesting stage, ఆ మూడు దశలు దాటుకుంటే ఆ తర్వాత ఇంకా అక్కడ శుభం కార్డు పడుతుంది. Watch and enjoy. Thank you all.